అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లెగడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం ఉదయకాల సమయంలో పడకల మించి లెగడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయము మనం చూసినట్లయితే మూడవ వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా, ఈ యొక్క మరి ప్రభు యొక్క పునరుత్థానపు రోజు పదహారవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనం, ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. అక్కడ ఈరోజు పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనకి ఇవ్వబడిన మాట ఏంటంటే, నిన్ను కాపాడువాడు కునుకడు అని ఈరోజు మనం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. అంటే మనల్ని కాపాడే దేవుడు కొనక్కడు అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిచ్చబడుతూ వస్తుంది. ఇక్కడ ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని వాక్యాన్ని ఎంతో జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన వారు ఉన్నాం. మనల్ని కాపాడే దేవుడు మనల్ని ఎల్లవేళలా పగల ఎండ దెబ్బని, రాత్రి వెన్నెల దెబ్బని తగలుకోకుండా మనల్ని ప్రతి సమయంలో మనల్ని కాపాడే దేవుడు ఎలా ఉన్నాడంటే కొనుక్కోకుండా మనల్ని కాపాడుతున్నాడని బైబిల్ సెలవిస్తుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. నిన్ను కాపాడే దేవుడు కొనుక్కడు. దేవుడు ఏ సందర్భాల్లో మనల్ని కాపాడే దేవుడు కొనుక్కోని కాపాడుకుంటూ వచ్చాడంటే, రండి మొదటి మాటను మనం చూద్దాం. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము రెండవ వచనం. ఇశ్రాయేలీలు తిరిగి పిహాహీరోతు ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము, దాని ఎదుట సము సముద్రం వద్ద వారు దిగవలెను. కాబట్టి నిర్గమకాండంలో మనం చూసినట్టు ప్రియులారా, పద్నాలుగో అధ్యాయం రెండవ వచనంలో చూడగా ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో వారి యొక్క అనుభవాలు మనం చూడగా వారి జీవితంలో వారిని దేవుడు ఎక్కడ కొనుక్కోకుండా కాపాడుతూ వస్తున్నాడంటే మొదటిగా ఎర్ర సముద్రము దగ్గర. ఎక్కడండి? ఎర్ర సముద్రం దగ్గర. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుని చూడగా, ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని మనం పరీక్షించి చూడగా, వారు ఎర్ర సముద్రం దగ్గర ఉన్నప్పుడు, ఎర్ర సముద్రం దగ్గర వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు, ఎర్ర సముద్రం దగ్గరకు వాళ్ళు వచ్చినప్పుడు ముంగట ఎర్ర సముద్రం అడ్డుగా ఉంది, వెనక భాగమేమో శత్రువులు వస్తున్నారు, మళ్ళీ మరి అక్కడ ఉన్నటువంటి ఐగుప్తులు అందరూ కూడా వస్తున్నారు, మరి ఐగుప్తు రాజు తనతో ఉండేవారు వస్తున్నారు. ఈ సందర్భంలో ఇలాంటి పరిస్థితుల్లో ఐగుప్తు ఐగుప్తుని వీడి మరి దేవుణ్ణి వెంబడించడానికి వచ్చినటువంటి దేవుని ప్రజలు, దేవుని స్తుతించి దేవుని మహింపరిచి దేవుని మహిమార్థమై జీవించడానికి వచ్చినటువంటి ప్రజలు ఎవరైతే అద్భుతాలు చేసి, ఎవరి కొరకైతే దేవుడు అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు చేసి ఎవరినైతే దేవుడు బయటికి తీసుకొచ్చాడో ఆ ప్రజల్ని దేవుడు కొనుక్కోకుండా, నిద్రపోకుండా, కొనుక్కోకుండా ప్రతి సందర్భంలో దేవుడు కాపాడేవాడు ఉంటాడు. అందుకే నిన్ను కాపాడువాడు కునుకడు అని బైబిల్లో రాయబడుతూ వచ్చింది. ఇశ్రాయేలు వారిని కాపాడువాడు కునుకడు. ఎర్ర సముద్రం దగ్గర ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు, ఎర్ర సముద్రం అనే మార్గంలో శత్రువులు వెనకాల వస్తున్నప్పుడు, ముంగట వీళ్ళు ఉన్నప్పుడు, ముంగట సముద్రం ఉంది, క్షమించండి, ముంగట సముద్రం ఉంది, వెనకాల శత్రువు ఉన్నప్పుడు, మధ్యలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు, ఎర్ర సముద్రాన్ని దాటలేని స్థితిలో ఉన్నారు, వెనకాల శత్రువులు వచ్చి వారిని సమీపిస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల దగ్గరుండి వారిని కొనుక్కోకుండా, వారి ఎడల నిద్రపోకుండా, వారి జీవితంలో వారిని వారిని కొనుక్కోకుండా కాదు, వారి ఎడల కొనుక్కోకుండా దేవుడు కాపాడుతూ ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి నిన్ను కాపాడువాడు కొనుక్కుడు నిద్రపోడన్న వాగ్దానం నెరవేర్చబడుతూ వచ్చింది. కాబట్టి ఎర్ర సముద్రం దగ్గర వారి జీవితంలో కఠినమైన పరిస్థితులు ఉన్నప్పుడు, ముందరకు వెళ్ళలేక వెనక్కి శత్రువులు వస్తున్నప్పుడు, మరణకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు వారి ఎడల కొనుక్కోకుండా కాపాడి ఇశ్రాయేలు ప్రజల్ని ముంగటకు దాటించాడు ఎర్ర సముద్రం నుంచి. ఇది మొదటిది. అదే దేవుడు ఈరోజు వెనక శత్రువులు లాంటి వారు నీకు ఎంతమంది ఉండా, ముంగట ఎర్ర సముద్రం లాంటి కఠినమైన నీకుండా దేవుడు ఆ శత్రువులు ఆపేస్తాడు. ఎర్ర సముద్రం లాంటి ఎలాంటి గడ్డుకరమైన పరిస్థితుల్ని ఎదుటుండా, ఎలాంటి కఠినమైన పరిస్థితుల్ని ఎదుటుండా, వాటిల్లో నుండి, వాటి మధ్యలో నుండి, వాటి అవి నీకే హాని చేయకోకుండా, అవి నీకు ఏ ఏ నష్టం తీసుకురాకుండా, అవి వాటి వల్ల నీకు ఏ ప్రమాదం జరగకోకుండా వాటి మధ్యలో నుండి దేవుడు ఈ రోజు నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఇది మొదటిది. అందుకే అంటున్నాడు కదా, ఎర్ర సముద్రం లాంటి సముద్రంలో దాటాలి ఈ రోజు. ఒకవేళ దాటాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా నువ్వు భయపడవసరంలా, ఎందుకంటే నిన్ను కాపాడువాడు కొనుకుడు నిద్రపోడు. ఆయన ఎర్ర సముద్రం మధ్యలో గుండా నుంచి కూడా నిన్ను నడిపించి ఆ ఎర్ర సముద్రం నీకు ఏ హాని చేయకుండా నిన్ను కాపాడగలిగిన దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఆయన నమ్మితే చాలు, ప్రభా ఎర్ర సముద్రాన్ని పరిస్థితి ఈ రోజు నాకు ఎదురుగా ఉంది, వెనకాల శత్రువులు వస్తున్నారు, అయితే శత్రువులు నాకేం చేయలేరు, ఎర్ర సముద్రం కూడా నాకేం చేయలేదు, ఎందుకంటే శత్రువుని ఆపేయగలవు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి దాని మధ్యలో ఎలాంటి కఠినమైన పరిస్థితులు నాకు ఉండయో వాటన్నిటి మధ్యలో నువ్వు నడిపించగలుగుతావు. కానీ అవేవి నాకు హాని చేయకుండా, నువ్వు కొనుక్కోకుండా, నిద్రపోకుండా నన్ను కాపాడే దేవుడు నాకున్నావు ప్రభు అని ఈరోజు ప్రభుని ఆరాధన చేద్దాం ఈ పునరుద్ధాన దినంలో. రెండోదిగా మనం చూసినట్టు ప్రియులారా, రెండే దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే నిర్గమకాండం పదహారో అధ్యాయం, రెండో మాట నిర్గమకాండం పదహారో అధ్యాయం మనం చూసినట్లయితే పద్నాలుగో వచనాన్ని ఒకసారి చదువుదాం. పడిన ఆ మంచు ఇరిగిపోయిన తర్వాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను. తర్వాత పన్నెండవ వచనాన్ని కూడా చూద్దాం. నీవు సాయంకాలంలో మీరు మాంసం తిందురు, ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు, అప్పుడు మీ దేవుడైన యెహోవా యెహోవాను నేనే అని మీరు తెలుసుకుందరని వారితో చెప్పాను చెప్పమనెను. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే రెండవదిగా వారు అరణ్యంలో ఉన్నప్పుడు, అంటే అరణ్య మార్గంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు దేవుడు వారిని కొనుక్కోకుండా కాపాడుతున్నాడు. ఒకటి, వారి జీవితాల్లో వారు ఎర్ర సముద్రం దగ్గర ఉన్నప్పుడు, వెనకాల శత్రువులు ముందర సముద్రం ఉన్నప్పుడు దేవుడు వారిని కొనుక్కోకుండా కాపాడి ఎర్ర సముద్రం మధ్యలో కూడా వారిని నడిపించాడు. ఆ నీళ్లు వారికి హాని చేయకుండా, శత్రువులు వారికి హాని చేయకుండా దేవుడు కొనుక్కోకుండా వారిని కాపాడుకుంటూ వచ్చాడు. రెండోదిగా చూడగా దాన్ని బట్టి అందుని బట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవుడిని ఆరాధన చేసిన అనుభవాన్ని కూడా మనం చూస్తున్నాం. రెండోదిగా చూసినట్టయితే పునరుద్ధానపు రోజులో రెండో మాట మనం చూస్తూ వస్తున్నాం, పడగల మించి లేకుంటుందని. రెండో మాట ఏంటంటే అరణ్యము. ప్రియులారా, అరణ్యం అంటే అరణ్యంలో బైబిల్లో ఒక మాట రాయబడుతూ వచ్చింది. యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది ఈ అరణ్యము గురించి. ఏమని రాయబడుతూ వచ్చింది రండి, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం పంతొమ్మిది వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవను కలుగు చేయుచున్నాను. అరణ్యంలో మానవుడికి త్రోవ అన్నది కష్టం. అరణ్యంలో మానవుడు నడవ నడిచే త్రోవ అన్నది ఎలా ఎట్లా వెళ్ళాలన్నది మానవుడికి అర్థం కాదు. ఎందుకంటే అర్థం కానటువంటి అనుభవంలో మానవుడు ఉంటాడు. ఒక అరణ్య ప్రాంతంలో, ఒక అరణ్య ప్రదేశంలో, అరణ్యంలో మానవుడు ఉన్నప్పుడు ఎటు వెళ్ళాలో ఎటు ఎటు వెళ్ళాలో ఏం చేయాలనేది దిక్కుదోచని స్థితిలో ఉంటారు. కానీ దేవుడు అటువంటి పరిస్థితులు కూడా, అంటే ఏ మార్గంలో ఎటు వెళ్ళాలో దిక్కుదోచని స్థితిలో కూడా వారు తప్పు మార్గంలోకి వెళ్ళిపోయి వారు నష్టపోకుండా, వారు రాంగ్ వేలోకి వెళ్ళి వారు నష్టపోకుండా దేవుడు ఇశ్రాయేల్ను కాపాడువాడు కొనుకుడు నిద్రపోడు. కాబట్టి వారి ఎడల కొనుక్కోకుండా నిద్రపోకుండా వారిని కాపాడుతూ వారిని మంచి మార్గంలో నడిపిస్తూ అరణ్యంలో కూడా వారు దారి తప్పిపోకుండా, దేవుని ఉగ్రత పాత్రలు కాకుండా, ఏ నష్టం తెచ్చుకోకుండా, దేవుని ఉగ్రత పాత్రలు కాకుండా అంటే ఏ నష్టం ఏ తప్పు చేయకోకుండా వారిని ఒక చక్కని మంచి మార్గంలో మోషేని ఏర్పరిచి దేవుడు వారిని ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి వారు అరణ్యంలో ముందరకు వెళ్ళేటప్పుడు దేవుడు వారిని కొనుక్కోకుండా కాపాడుతూ వస్తున్నాడు. వారి ఎడల జాలి చూపిస్తూ, వారి ఎడల దయ చూపిస్తూ, వారి ఎడల కనికరాన్ని చూపిస్తూ, వారికి ఏ నష్టం కలక్కోకుండా ఉండటం కొరకు దేవుడు సదా ఎల్లకాలము వారిని అరణ్యంలో ఏం చేస్తున్నాడు, వారిని కాపాడుతున్నాడు కొనుక్కోకుండా. వారి అరణ్య మార్గంలో ఎటువంటి మార్గంలో ఏ పక్క నుంచి ఏమొచ్చిందో తెలియదు, ఏ పక్కకి వెళ్తే ఏ ప్రమాదం వచ్చిందో తెలియదు, ఈ అరణ్య ఆ అరణ్య మార్గంలో ఏ పక్క నుండి ఏమొస్తాయో తెలియదు, ఏ దుష్ట మృగాలు రావచ్చు, ఏ కీడు చేసే మృగాలు రావచ్చు, ఏవి ఎటు పక్క నుంచి వస్తాయో తెలియదు. ఏవి ఎటు పక్క నుండి వచ్చినా ఏ ప్రమాదం జరగకోకుండా దేవుడు అరణ్యంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని కొనుక్కోకుండా నలభై సంవత్సరాలు కాపాడిన వాడుకుంటాడు. వారి అరణ్య యాత్ర ప్రయాణ జీవితంలో నలభై సంవత్సరంలో వారిని కాపాడుతున్నాడు. అంటే దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. కాబట్టి మూడు రెండో మాటను చూస్తున్నాం. ఆయన రెండోదిగా ఆయన అరణ్యంలో కాపాడుతున్నాడు కొనుక్కోకుండా. ఒకటి ఎర్ర సముద్రం దగ్గర వెనక శత్రువులు ముందర సముద్రం ఉన్నప్పుడు ఆయన కాపాడుతున్నాడు కొనుక్కోకుండా. రెండు, అరణ్యంలో దిక్కుదోచినటువంటి మార్గంలో దుష్టముఖాలు ఏవి రాకుండా, దుష్టముఖాలు నోటికి వారు వెళ్ళకోకుండా దేవుడు కొనుక్కోకుండా వారిని కాపాడుతున్నాడు ఇశ్రాయేలు ప్రజలు. ఈ రోజు నిన్ను నన్ను కూడా అట్లా దుష్టముఖాల నుంచి నోట్లోకి మనం వెళ్ళకోకుండా, గర్జించే సింహాలు ఉండ శత్రు యొక్క చేతిలోకి నోట్లోకి మనం వెళ్ళకుండా దేవుడు కాపాడి ఈరోజు పునరుద్ధాన దినంలో సజీవుడిగా ప్రవేశింపజేసినందుకై దేవుని ఆరాధన చేద్దాం. ఇది రెండో మాట. మూడో విషయాన్ని చూద్దాం రండి. మూడో మాటను మనం చూసినట్లయితే నిర్గమకాండం పదహారో అధ్యాయం మూడో వచనం.
నిర్గమకాండం పదహారో అధ్యాయం మూడో వచనం. ఇశ్రాయేలీలు మేము మాంసం వండుకొని కొండల కొండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారం తిన తిన్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి? ఈ అర ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యంలోనికి మమ్మను అక్కడి నుండి తోడుకొని వచ్చితిరని వారితో ననగా. ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నటువంటి మూడో మాట ఏంటంటే ప్రియులారా, ఆకలి. ఇస్రాయేల్ ప్రజలు ఎలాంటి స్థితిలో ఉండారంటే, ఒకటి ఎర్ర సముద్రం దగ్గర ఉండారు, రెండోదిగా అరణ్యంలో ఉండారు, మూడోదిగా చూడగా ఆకలితో ఉన్నారు. ఎలాంటి స్థితి అండి? ఆకలి. ఇస్రాయేల్ ప్రజల యొక్క జీవితంలో వాళ్ళు ఆకలితో ఉన్నప్పుడు దేవుడు వారిని కొనుక్కోకుండా కాపాడుతున్నాడు. వాళ్ళు ఆకలితో ఉన్నప్పుడు దేవుడు వారి ఎడల కొనుక్కోకుండా నిద్రపోకుండా ఇస్రాయేల్ ప్రజలను కాపాడుతున్నాడు. ఈరోజు నేను నా జీవితాల్లో ఈ పునరుద్ధానపు దినంలో, పునరుద్ధానపు రోజులో, ప్రభు యొక్క పునరుద్ధానపు రోజులో ప్రవేశించాం. ప్రభు యొక్క పునరుద్ధానపు అంటే ఆదివారం, ఈ యొక్క ఆదివారం దినమున ప్రభు యొక్క పునరుద్ధాన దినంలో ప్రవేశించాం. దేవుడు ఎర్ర సముద్రంలో పరిస్థితులు ఎన్ని వచ్చినాయి, వెనక శత్రువులు ముందర అడ్డుగా ఉండే ఎన్నుండా వాటన్నిటిని కాదని వాటన్నిటిలో నుంచి మనకు ఏ హాని జరగకుండా దేవుడు కాపాడినందుకు ఈరోజు ప్రభుని ఆరాధించాలి. రెండోదిగా చూసినట్లయితే ప్రియులారా, మరి మన జీవితాల్లో అరణ్యం లాంటి ప్రదేశాలు అంటే దుష్టమృగాలు ఎన్నో రావచ్చు అరణ్యంలో, అలాంటి ప్రాంతంలో కూడా దేవుడు మనం కాపాడినందుకు దేవుడిని ఆరాధించాలి. మూడోదిగా చూసినట్లయితే ప్రియులారా, ఈరోజు మనల్ని ఇంకా కొనుక్కోని కాపు నిన్ను కాపాడేవాడు కొనుక్కట్ల ఏ విషయంలో అంటే మూడోదిగా నీ ఆకలి తీర్చే విషయంలో. అంటే నువ్వు ఆకలితో చనిపోకుండా, ఆకలితో చచ్చిపోయే స్థితి దేవుడు నీకు రాకుండా సమృద్ధి అయిన ఆహారాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. అదే మనం చూస్తున్నాం పదహారో అధ్యాయంలో మనం చూసినట్టయితే పదమూడు పన్నెండో వచనంలో సమృద్ధైన ఆహారాన్ని పదమూడు వచ్చిన కాడి మనం చూస్తున్నాం, పన్నెండు వచ్చిన కాడి సమృద్ధైన ఆహారాన్ని దేవుడు ఇచ్చినట్టు మనం చూస్తూ వస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మూడో మాట చూసినట్టయితే ఆకలితో నువ్వు చావకోకుండా, అంటే కరువుతో నువ్వు చనిపోకుండా దేవుడు నీకేం చేస్తున్నాడు? నిన్ను కాపాడేవాడు కొనగొట్ల. ఏ సమయంలో నీకు ఆకలి అవుతుందో, ఏ సమయంలో నీకు ఆకలి వేస్తుందో ఆ సమయానికి నీకు అవసరమైన ఆహారాన్ని దేవుడు నీ దగ్గర తీసుకొస్తున్నాడు. నువ్వు ఏ రోజైతే ఆకలితో ఉంటున్నావో, ఏ సమయంలో అయితే ఆకలితో ఉంటున్నావో ఆ సమయంలో నీ ఆకలిని దేవుడు చూశాడు. నువ్వు ఆకలి కొంటాం దేవుడు చూశాడు. నీ యొక్క ప్రార్థన విన్న దేవుడు నీ ఆకలిని కూడా చూశాడు. కాబట్టి నిన్ను సర్వదా నీలో ఉన్న బాధని వ్యాధిని చూశాడు. నీకున్న ఆకలిని కూడా చూసి నీకున్న ఆకలిని తీసివేసి నీకు సంతృప్తిగా నిన్ను తృప్తిపరచడానికి ఆ దేవుడు కొనుక్కోకుండా నిద్రపోకుండా నిన్ను కాపాడేవాడు కొనకట్లేదంటే నీ ఆకలి విషయంలో కూడా నిన్ను పోషించడం కొరకు దేవుడు కొనుక్కోకుండా నిన్ను పోషిస్తున్నాడంటే దాన్ని బట్టి ఈరోజు ప్రభు పునరుద్ధారణ దినంలోకి వచ్చిన మనం ప్రభుని ఆరాధించాలి. ఇది ఎన్నో మాట? మూడు. ఇక నాలుగో విషయాన్ని చూద్దామండి. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం, నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. మోషే ఎర్ర సముద్రము నుండి జనులు పోసాగ చేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదనివి గనుక వారు ఆ నీళ్లు తాగలేకపోయిరి. అందువల్ల దానికి మారా అని పేరు కలిగెను. ఇక నాలుగో మాట ఏంటంటే ప్రియులారా, దప్పిక.
ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో వారు దప్పికతో ఉన్నప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని అలా కొనుక్కోకుండా వారిని కాపాడటానికి, దప్పికతో వాళ్ళు చావుకోకుండా, దాహంతో వాళ్ళు చావుకోకుండా, దప్పికతో వాళ్ళు చచ్చిపోయే స్థితి వాళ్ళకి రాకూడదని దేవుడు ఏం చేస్తున్నాడంటే వారి అలా కొనుక్కోకుండా నిద్రపోకుండా వారిని కాపాడుతున్నాడు. దప్పికతో ఉన్నవారిని వారి దప్పిక తీర్చడం కొరకు దేవ మరి దేవుడు మోషే ద్వారా బండలో నుండి నీటినిచ్చాడు. చేదు నీళ్లుగా ఉన్న చోట మారా అనుభవం మధురమైన నీళ్లను ఇస్తూ వచ్చాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు దప్పికతో చావకూడదని, ఇశ్రాయేలు కాపాడేవాడు కొనుకుడు నిద్రపోడు కాబట్టి, నిన్ను కాపాడేవాడు కొనుకుడు కాబట్టి, ఆయన నీ నా జీవితంలో ఎర్ర సముద్రంలోని పరిస్థితులు ఎన్ని వచ్చినా, ముందర ముందర సముద్రం ఉండా వెనకాల శత్రువులు వచ్చినా ఆ పరిస్థితిలో కూడా దేవుడు కాపాడి వాటి మధ్యలో నుండి మనం తీసుకెళ్తాడు. ఏ హాని అవి చేయకోకుండా. రెండోదిగా చూడగా దేవుడు మన జీవితంలో అరణ్యం అంటే దుష్టముఖాలు మన దగ్గరకు వచ్చి మనం తినాలనుకున్న సందర్భంలో ఏ దుష్టముఖం మన దగ్గరికి రాకుండా దేవుడు కాపాడుతున్నాడు, నడిపిస్తున్నాడు, అక్కడ కాపాడుతున్నాడు. మూడోదిగా చూడగా ఆకలితో మనం చచ్చిపోకుండా ఉండటం కొరకు మనకు ఆహారం నుంచి పోషిస్తున్నాడు. ఆహారం ఇచ్చే విషయంలో ఆయన కొనకొట్ల నిద్రపోట్ల. నాలుగోదిగా చూడగా దప్పిక అంటే అది మన జీవితాల్లో నీటితో దప్పిక. రానున్న దినాల్లో సంబర్ ఎండాకాలం వస్తుంది. ఈ ఎండల్లో మరి మానవుడు దప్పికతో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వడదెబ్బ తగిలి కానీ దప్పికతో చనిపోయిన వాళ్ళు, దాహం వేసి చనిపోయేవారు చాలా మంది ఉంటారు. కానీ అలా జరగకోకుండా దేవుడు నిన్ను కాపాడే దేవుడు ఉన్నాడు. అలాంటి ప్రమాదాలు, అలాంటి కీళ్ళు, అలాంటి నష్టం నీకు నాకు రాకుండా కాపాడే దేవుడు ఉన్నాడు. కానీ ఇక్కడ చూస్తున్నటువంటి నాలుగో మాట ఏంటంటే దప్పిక. చూడండి, మానవుడి జీవితంలో మరి మనం చూస్తున్నాం, ఇష్మాయేలు చిన్నపిల్లవాడు ఉన్నప్పుడు దప్పికతో ఏడుస్తున్నాడు. దప్పికతో ఏడ్చినప్పుడు ఆ తల్లి ఏం చేసేది, తన తన దగ్గర ఉన్న బుడ్డిలో ఉన్న నీళ్లు అయిపోయినప్పుడు ఆ పిల్లవాడిని ఇసురు కంచెలో పడేసినట్టుగా పడేసింది పక్కన. పడేసినప్పుడు ఏమైంది, ఆ పిల్లవాడు కేకలు పెడతాడు. ఆ పిల్లవాని కేకలు దేవుడు విని ఇస్మాయిల్ని కాపాడేవాడు కొనుక్కోవడం నిద్రపోడు కాబట్టి అతన్ని కూడా కాపాడుతున్నాడు. కాబట్టి కాపాడే దేవుడు దిగి వచ్చి ఏం చేశాడండి, ఇస్మాయిల్ యొక్క అరుపులు కేకలు దప్పికలు దప్పికతో కూడిన మరణపు కేకలు విన్నాడు. కాబట్టి అక్కడ నీటి బొగ్గను కొలిపిస్తూ నీటి నీటి బొగ్గని తొలిపిస్తూ వచ్చాడు దేవుడు. ఆ నీటి బొగ్గ రావడం ద్వారా తన తల్లి ఆ నీటిని తీసుకుని తన బిడ్డకి ఇచ్చి దాహం తీస్తూ వచ్చింది. కాబట్టి అలాంటి పరిస్థితులు ఎన్నో ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఎన్నెన్నో కొనుక్కోకుండా దేవుడు ఇశ్రాయేల్ని కాపాడేవాడు. అంటే నిన్ను కాపాడువాడు కొనుక్కోడు అన్న మాట ప్రకారం ఇశ్రాయేల్ని కాపాడేవాడు కొనుక్కు కొనుక్కోడు. కాబట్టి ఎన్నో పర్యాయములు ఇష్మాయిల్ లాంటి పరిస్థితులు, దప్పికొనే పరిస్థితులు, మరణకరమైన దప్పిక పరిస్థితులు ఎన్నో ఇశ్రాయేల్ ప్రజలకు వచ్చినప్పటికీ దేవుడు ఆ పరిస్థితుల్లో కొనుక్కోకుండా ఇశ్రాయేల్ ప్రజలను కాపాడుతూ వస్తున్నాడు. దప్పిక విషయంలో వారు చనిపోకుండా వారిని కాపాడుతున్నాడు, వారి దప్పిక తీరుస్తున్నాడు. దాన్ని బట్టి దేవుణ్ణి ఆరాధించాలి. ఇశ్రాయేల్ ప్రజలే కాదు, ఈరోజు మన దప్పిక కూడా దేవుడు తీరుస్తున్నందుకు నా దగ్గరకు వచ్చేవారు నేను ఏమాత్రం త్రోసివేయను అన్నారు. నేను ఇచ్చిన నీళ్లు త్రాగువారు మరన్నటికి దప్పికొనరు అన్నారు. ఆయన మరన్నటికి దప్పికొన్నటువంటి జీవ జలాన్ని మనకిచ్చినందుకు ఈరోజు ప్రభువుని మనం ఏం చేయాలి? పునరుత్థానపు రోజు స్తుతించాలి, ఆరాధించాలి. ఇది నాలుగో మాట. ఐదో విషయాన్ని చూద్దామండి. రండి, దేవుని వాక్యాన్ని చూసినట్లయితే సంఖ్యాకాండము పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. సంఖ్యాకాండము పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
సంఖ్యాకాండము పదవ అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఆ మందసము సాగినప్పుడు మోషే, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోదురు గాక, నిన్ను ద్వేషించు వారు నీ ఎదుటి నుండి పారిపోదురు గాక అనెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఎన్నో మాట అండి ఇది చూస్తున్న చివరిది ఏంటంటే ఐదవదిగా శత్రువులు. అంటే ఏ శత్రువులు అయితే మన దగ్గరికి వస్తున్నారో, ఏ శత్రువులు అయితే మనకి మన దగ్గరికి వచ్చి మనకు కీడు చేస్తున్నారో, ఏ శత్రువులు అయితే మనకు హాని చేస్తున్నారో, ఆ శత్రువుల దగ్గర దేవాతి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే కాపాడేవాడు కొనుకట్ల. అంటే ఎంతమంది శత్రువులు మన దగ్గరికి వచ్చినా, ఎంతమంది శత్రువులు మన మీదకి వచ్చినా, ఎంతమంది శత్రువులు మనకు కీడు చేయాలని చూసినా, ఎంతమంది శత్రువులు మనకు హాని చేయాలని చూసినా, కానీ నిన్ను కాపాడేవాడు కొనుక్కోడు. కాబట్టి ఆ కాపాడే దేవుడు పునరుద్ధానపు రోజు మాట్లాడుతున్నాడు కదా, నిన్ను కాపాడే దేవుడు కొనుక్కోకుండా ఏం చేస్తున్నాడంటే నీ దగ్గరకు వచ్చే శత్రువులు నీకు దూరం చేస్తున్నాడు. ఎంతో మంది నీ దగ్గరకు శత్రువులు రావచ్చు, ఎంతమంది శత్రువులు నీ దగ్గరకు వచ్చినా, ఎంతమంది శత్రువులు నీ మీదకు దండెత్తి వచ్చినా, చూడండి దావీదు రాజు మీదకి ఎంతమంది శత్రువులు రాలా, ఎంతమంది వచ్చినా దావీదు రాజు అంటాడు కదా, యెహోవా నా కాపరి, నాకు ఏం లేక లేదు, పచ్చి గల చోట్ల నన్ను పరుండి చేస్తున్నాడు, శాంతికరమైన జన్మ యొద్ద నన్ను నడిపిస్తున్నాడని కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో దావీదు రాజు ఎంత గొప్పగా దేవుని స్తుతిస్తున్నారు. ఎంతో మంది శత్రువులు దావీదు రాజు దగ్గరకు వచ్చినప్పటికీ దావీదు రాజుకి ఏ నష్టం కలిగిన అనుభవం లేదు. ఎందుకని? దేవుడు నాకు నన్ను కాపాడుతున్నాడు, నన్ను కాపాడేవాడు కొనకడు అన్న ధైర్యము దావీదు రాజులో ఉంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో, ప్రభు యొక్క పునరుద్ధానపు రోజు ఆదివారం రోజు ఈ రోజు ప్రభు యొక్క వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో ఐదోదిగా దేవుడు మన శత్రువుల దగ్గర నుండి మనల్ని కాపాడుతున్నాడు కొనుక్కోకుండా. ఎటు పక్క నుండి ఏ శత్రువు వస్తున్నా, అందుకే రాయబడుతూ వచ్చింది, ఎవడును దాని మీదకి రాకున్నట్లు దివారాత్రములు దాన్ని కాపాడుచున్నాను అన్నాడు. నిన్ను కాపాడే దేవుడు కొనుక్కోకుండా దివారాత్రములు ఏ శత్రువు నీ మీదకి రాకుండా కాపాడుతున్నాడు. కాబట్టి ఏ శత్రువు నీ మీదకి రాకుండా, ఏ శత్రు కార్యాలు నీ నా జీవితంలో జరగకోకుండా దివారాత్రంలో మనం కాపాడేవాడు కొనుక్కోకుండా ఇంతగా కాపాడుతున్నందుకు, గత వారమంతా కాచి కాపాడి మరొక పునరుద్ధాన దినంలో సజీవుడిగా ప్రవేశపెట్టి మన మన శత్రువులు ఎంతమంది మనం కీడు చేయాలి, హాని చేయాలనుకున్న శత్రువుల దగ్గర నుంచి మనం కాపాడి మనం సజీవుడిగా ప్రవేశపెట్టిన ప్రభుని ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుండా ప్రభుని ఆరాధన చేద్దాం. ఇది ఐదో మాట. కాబట్టి నిన్ను కాపాడువాడు కొనుకడు. ఎక్కడ? మొదటిగా ఎర్ర సముద్రం దగ్గర, వెనక శత్రువులు, మొగడ సముద్రం. ఏ ఉన్నప్పుడు కూడా శత్రువుని ఆపేస్తున్నాడు, ముందర సముద్రాన్ని పాయలుగా చేసి వాటి మధ్యలో నిన్ను నడిపిస్తున్నాడు, అక్కడ నిన్ను కొనుక్కోని కాపాడుతున్నాడు. రెండోది చూడగా అరణ్యం, దుష్టమృగాలు వచ్చి నిన్ను తినకోకుండా దేవుడు అరణ్యంలో నిన్ను కొనుక్కోకుండా కాపాడుతున్నాడు. మూడు, ఆకలితో చావుకోకుండా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు, నీ ఆకలి తీరుస్తున్నాడు. నాలుగు, దప్పికతో నువ్వు చావుకోకుండా ఉండటం కొరకు ఆయన నిన్ను కొనుక్కోకుండా కాపాడుతున్నాడు. ఐదు, నీ శత్రువులు ఎంతమంది నీ మీదకు వస్తున్నారు, ఆ శత్రువులు ఎవరో కూడా నీ దగ్గర సమీపించుకోకుండా, యోబు దగ్గరకు యోబు చుట్టూ కంచి ఎలా వేసాడో శత్రువు ప్రవేశించుకోకుండా, మరి అనేక మంది ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా చుట్టూ అగ్ని ప్రకారం ఎలా వేశాడో, ఇశ్రాయేలు సైన్యం చుట్టూ ఎలాగైతే దూతను కావలాగుంచాడో, అలా దేవుడు శత్రువులు నీ మీదకు రాకుండా నీ చుట్టూ కంచి వేస్తున్నాడు, అగ్ని ప్రకారం ఉంచున్నాడు, దూతను కావలాగుంచి నిన్ను ఏ శత్రువు నిన్ను నీకు హాని చేయకుండా నిన్ను కాపాడుతున్నాడు కొనుక్కోకుండా. అంత గొప్ప దేవుడిని ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుండా ప్రభుని ఏం చేయాలా? ఆరాధన చేయాలి. ఒక గొప్ప ఆరాధన మనం చేయనట్లు ప్రభు మనం సాయం చేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. ఈ ఉదయకాల సమయంలో పడకలు మించలేకూడదు ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో దేవా మీరు మాట్లాడుతున్నారు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటున్నారు. నిజమే తండ్రి, మమ్మల్ని ప్రభా ఆ మరి ఎర్ర సముద్రం లాంటి ప్రాంతంలో, కఠినమైన ప్రాంతంలో కూడా కొనుక్కొని కాపాడి, వెనక శత్రువుల నుండి కాపాడే ముందుల సముద్రంలో ప్ర ప్రమాదకరమైన పరిస్థితి నుంచి కాపాడి వాటి మధ్యలో అవి మాకు ఏ హాని చేయకుండా నడిపిస్తూ కాపాడుతూ వచ్చావు. అరణ్యంలో కాపాడుతూ వచ్చావు, దుష్టముఖాల నుంచి ఆహారం చేత చనిపోకుండా కాపాడావు దేవా, దప్పికతో చావకుండా కాపాడావు, శత్రువు చేత మేము హతము కాకుండా మమ్మల్ని కాపాడుతూ వచ్చావు. వీటన్నిటిని బట్టి కాపాడి మరొక పునరుద్ధారణ దినంలో మా- మమ్మల్ని సజీవులుగా ప్రవేశపెట్టిన మా దేవునికి మేము రుణస్థులు అని ఒప్పుకుంటూ ఈ దినమంతగా కాపుదల మీ నడిపింపు, మీ లేఖన భాగాలు మేము నమ్ముతూ, మేము మీరు మమ్మల్ని కాపాడే దేవుడు కొనుక్కోవని, ఎల్లప్పుడూ కాపాడుతున్నామని ఆ సత్యాన్ని మేము గుర్తెరిగి ముందరకు వెళ్తాను సహాయం చేయమని, దేవా మీ అందు నమ్మకం కలిగి జీవించినట్లు సహాయం చేయమని, మీరు ఏ పరిస్థితిలో మేము ఉండ మమ్మల్ని కాపాడుతారన్న నిరీక్షణ ఈ రోజు మీరు మాకు ఇచ్చారు. అటు నిరీక్షణ కలిగిన వారమై ఈ జీవితకాలం అంతా కాపాడినట్టు సహాయం చేయమని, ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావర్తన మా జీవితాల్లో ఈ సత్యవాక్యాన్ని నమ్మి నమ్- నమ్మకమైన జీవితం మేము జీవించినట్టు సహాయం చేయమని మీ ప్రియ కుమారుడు మా ప్రభును మా రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the lord.